ఈ రోజైతే మీ ముందుకి మరికొన్ని సరికొత్త బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చేసానండి. షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. ఈ వీడియోలో కావాలి అనుకుంటే 28 ఇంచెస్లో కూడా ఉన్నాయి. నేను క్లియర్గా ప్రైస్తో పాటు ఇంచెస్ కూడా మెన్షన్ చేశానండి. చాలామందికి డౌట్స్ వస్తున్నాయి కాబట్టి ఇంచెస్ కూడా నేను క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. మీకు ఏ బ్లాక్ బీడ్స్ కావాలని అనుకున్నా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న 7729893541 నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లే చేసుకోండి. మీరు ఈ నెంబర్కి మాత్రమే మెసేజ్ చేస్తేనే మీకు క్విక్గా రిప్లైస్ వస్తుందండి. ప్లీజ్ ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ఈ నెంబర్కే పింగ్ చేయండి. ఇంకొక నెంబర్కి పెడుతున్నారు, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. సో ఈ నెంబర్ నుంచి మీకైతే ఆర్డర్స్, బుకింగ్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు కన్నా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ మన శ్రీ అలంకార ఫ్యాషన్ ఛానల్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. వన్స్ ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఇందాక ఎస్టర్డే కూడా నేను స్టడ్స్ వీడియో చేశానండి, అది కూడా వన్స్ ఒక్కసారి చెక్ చేయండి.